Hey guys, good morning, welcome back to my channel. నేను మీ సంజన. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో పొద్దున్న పొద్దున్నే ఇంకా నా జ్యూస్ అయితే నేను తాగేస్తున్నాను అనమాట. సో బీట్రూట్ తాగేటప్పుడు ఇట్లా అప్లై చేస్తానండి లిప్స్కి, మంచిగా కలర్ వచ్చేస్తుంది, సూపర్గా ఉంటుంది. ఇంకా నా జ్యూస్ అయితే ప్రిపేర్ చేసేసుకొని ఇంకా తాగేసేయడమే. ఈరోజు వచ్చేసి స్పెషల్స్, ఈరోజు సండే అండి. సండే వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. స్పెషల్ వచ్చేసి మనకు ఫిష్ కర్రీ. ఫిష్ కర్రీ అయితే తెప్పించుకున్నాను <laughs> డాడీతోని. వాళ్ళకి ఎక్కువగా నచ్చదు, నా కోసమే తీసుకొస్తారన్నమాట. సో ఇంకా నిన్న అయితే షాపింగ్కి వెళ్ళి వచ్చేసాము. సో ఏం తీసుకున్నాను అనేసి ఇప్పుడు బ్లాగ్ అయితే షూట్ చేశాను అనమాట. ఇంకా ఫ్రెష్గా ఇప్పుడు స్టార్ట్ చేశాను మంచిగా. సో ఇక్కడైతే మనకు చాయ్ రెడీ అయిపోతుంది. సో ఫ్రెష్గా చాయ్ అయితే ఇంకా మంచిగా రెడీ అయిపోతుంది. చాయ్ లేకపోతే మా అమ్మకి ఇంకా డే గడిచినట్టు అవ్వదన్నమాట. సో 7:30 అట్లా అవుతుంది టైము. సో ఇంకా మనం వంట అయితే ప్రిపేర్ చేసేసుకుందాం. బ్లాగ్ కంటిన్యూ అవుతుంది, చూసేయండి. జనరల్గా ఎవరింట్లో అయినా సండే వస్తుందంటే ఖచ్చితంగా చికెన్ అయితే తెచ్చుకుంటారండి. అంటే మిగతా ఆప్షన్స్ మటన్ అయినా ఏదైనా ఉంటుంది, చికెన్ అనేది రెగ్యులర్. సో మనం వారంలో ఎప్పుడైనా తినచ్చు. బట్ ఫిష్ అయితే చాలా తక్కువ, రేర్లీ తింటూ ఉంటాం. ఎందుకంటే ఒక్కదానికోసం ఎందుకనేసి నేను కూడా వద్దని చెప్తానమాట. తెచ్చినప్పుడు అయితే ఇంకా నా ఫేస్లో గ్లో కనిపిస్తుంది. నాకు ఫిష్ అంటే చాలా చాలా ఇష్టం. సో అది ఫ్రై అనే ఫిష్ ఫ్రై అయినా పులుసు అయినా ఏదైనా ఇష్టం అన్నమాట. ఇంకా ఇష్టంగా నేనే ప్రిపేర్ చేసుకొని తింటూ ఉంటాను. నాకు అంటే అమ్మకు చేయడం రాదు రాదు అంటే ఎక్కువగా చాలా డేస్ అయిపోతుంది అమ్మ చెయ్యక. అందుకనేసి చెప్పాను కదా, నేను కూడా రెగ్యులర్గా తెచ్చుకుంటే ఎవరికైనా మంచిగా చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుందండి. ఎప్పుడో ఒక్కసారి కాబట్టి దాంట్లో ఏం ఇంగ్రీడియంట్స్ వేయాలనేసి అంత క్లారిటీగా తెలియదు. సో నాకైతే చాలా చాలా ఇష్టం ఫిష్ కర్రీ. బట్ ఒక్కదానికోసం కాబట్టి మళ్ళీ డాడీని తెమ్మంటే ఎక్కువ ఎక్కువ క్వాంటిటీస్ తీసుకొస్తూ ఉంటాడు. మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినడం చాలా అనిపిస్తుంది అనమాట. అందుకే కొన్ని కొన్నిసార్లు బోర్ కొడుతుంది మా ఇంట్లో ఏదైనా ఫుడ్ చేసుకొని తినాలన్నా కూడా. డాడీ తెచ్చే మేము ఇప్పుడు ఎగ్జాంపుల్గా పావు కిలో తీసుకురమ్మని చెప్పాను అనుకోండి, దాన్ని అరకిలో తీసుకొస్తాడు, అరకిలో అంటే కిలో తీసుకొస్తాడు, అట్లా ఉంటుందన్నమాట. కొంచెం ఎక్కువ డబుల్ క్వాంటిటీ తీసుకొస్తూ ఉంటాడు అనమాట మా డాడీ. అందుకనేసి దాని మీద ఇంట్రెస్ట్ పోతుందండి. మనం తినేది కొంచెం తక్కువగా తింటాం అనుకోండి, అంటే మళ్ళీ తినాలన్న ఫీలింగ్ వస్తుంది. అది మొహం కొట్టింది అనుకోండి, ఇంకా తినాలనిపించదు, దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఏ తీసుకొచ్చినా ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ తీసుకొస్తూ ఉంటాడు. ఇంకా ఎప్పుడైనా మేము ఫిష్ కర్రీ పొద్దున చేసేసుకొని సాయంత్రం అయితే ఫిష్ ఫ్రై చేసుకుంటాము. బట్ ఈ రోజు అయితే ఇంక డైరెక్ట్గా ఫిష్ ఫ్రై కూడా చేసేస్తున్నాం అన్నమాట. ఎందుకంటే నైట్ అయ్యేసరికి తినట్లేదు, అంటే కొంచెం హెవీ అనిపిస్తుంది కదా మార్నింగ్ తిన్నదే, ఇంకా నైట్ అనేసి తినట్లేదు అనేసి ఇంకా పొద్దున్నే ఆ ఫిష్ ఫ్రై చేసేసాను. కొన్ని పీసెస్ అయితే పక్కకు పెట్టాను అన్నమాట, ఇంకా అది ఇది ఉండింది కదా అనేసి. కానీ చాలా బాగా కుదిరింది టేస్ట్. సో అంటే ఫిష్ కర్రీలో మనకి ఆయిల్ అనేది ఎక్కువనే పడుతుంది ఆబ్వియస్లీ. ఆ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది అనమాట ఆయిల్తోనే. లేకపోతే పచ్చి పచ్చిగా అస్సలు టేస్ట్ ఉండదు. మనం అన్నం ముద్దలో కలుపుకున్నప్పుడు ఆయిల్ ఉండాలన్నమాట. సో ఉప్పు కారాలు కరెక్ట్గా కలిసి అసలు ఎంత యమ్మీగా అండ్ పులుసు ఉంటుంది కదా, మంచి గ్రేవీ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఎక్కువ వాటర్ యాడ్ చేయలేదు నేను. సో అది మునిగేంత వరకే, ముక్క మునిగేంత వరకే కొన్ని అట్లా లైట్గా యాడ్ చేశాను అనమాట. సూపర్గా కుదిరింది. నేనైతే ఇప్పటికీ చాలాసార్లు పోస్ట్ చేశాను కర్రీ ఎట్లా ప్రిపేర్ చేశాను అనేసి, అందుకనేసి ఇందులో చూపెట్టలేదు అనమాట. ఒకప్పుడైతే తలకాయ, ఫిష్ తలకాయ ఉంటుంది కదండి, అంటే అది మా డాడీయే తినేవాడు. నాకైతే మా సిస్టర్ అలవాటు చేసింది అనమాట. అప్పటి నుంచి మా డాడీని కాదని నేనే తింటూ ఉంటాను. సో 2 పీసులు వస్తే డాడీకి ఒకటి, నాకు ఒకటి. బట్ నిజంగా చెప్తున్నాను, ఫిష్ తల చాలా బాగుంటుందండి. సో అది తింటేనే తెలుస్తుంది, చాలామంది అది ముట్టుకోరు, తింటేనే తెలుస్తుంది అనమాట. నాకైతే చాలా ఇష్టం. సో ఇంకా రెడీ అయిపోయామన్నమాట. ఇదైతే సండే రోజు వ్లాగ్ అనమాట. సో రెడీ అయిపోయి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాము. బాబాయ్కి హెల్త్ బాగాలేదని చెప్తే ఇంక అప్పటికప్పుడు డిసైడ్ అయిపోయి వెళ్ళామన్నమాట. ఇన్ని రోజులు హాస్పిటల్లో ఉండే, ఇక ఇప్పుడే అంటే ఆ రోజు ముందు రోజే హాస్పిటల్ నుంచి వచ్చాడని చెప్తే ఇంకా వెళ్ళిపోతున్నాం అందరం కలిసి. ఎప్పుడు మేము వచ్చే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఇక్కడైతే రియబాబు వాళ్ళ తాతయ్య, నాకు బాబాయ్ అవుతాడు, పూజ వాళ్ళ డాడీ అనమాట. ఆ బాబాయ్ కనిపిస్తే ఇక్కడ మాట్లాడుతున్నాము. ఇక్కడ ఈ చెట్టు చూసారా, మర్రి చెట్టు ఎంత బాగా అనిపించిందో. నేను ప్రీవియస్ వ్లాగ్లో కూడా షేర్ చేస్తున్నాను. సో చెట్టు నిండా కాయలే భలే ఉన్నాయన్నమాట, టమాటో పళ్ళ లెక్క. ఇంకా దగ్గర నుండి అయితే చూపిస్తున్నాను, చాలా చాలా బాగున్నాయండి. అసలు నేను ఎప్పుడు చూడలేదు, బట్ అవి చూస్తే ఎవరైనా మర్రి చెట్టు కాయలు అనేసి ఎవ్వరు నమ్మరు, అట్లా ఉన్నాయన్నమాట. సో డిఫరెంట్గా అనిపించాయి నాకు. అంటే మనము ఫారెన్ కంట్రీస్లో ఉంటాయి కదా ఆ చెట్లు, అట్లాంటి పండ్లు అనిపిస్తాయి అనమాట. లిచీ పండ్లు ఉంటాయి కదా, సో అట్లానే ఉన్నాయి. ఇంకా నేను అవి ముట్టుకోలేదన్నమాట. ఇంకా వచ్చేసాము. ఇక్కడైతే 2 బస్సులు మారాలండి, కొంచెం లాంగే ఉంటుంది బాబాయ్ వాళ్ళ ఇల్లు, మాకు దగ్గరలో ఉండదన్నమాట. సో ఒక జర్నీయే 1 hour to 1.5 hour 2 hours పడుతుంది అన్నమాట. సో ఇంకా బస్ కోసం అయితే చూస్తున్నాము, మాకు దొరికే కరెక్ట్ బస్సు రావట్లేదు. ఒక 5-10 మినిట్స్ అక్కడ వెయిట్ చేద్దాం అనేసి ఇంకా కూర్చున్నాం అన్నమాట. అక్కడైతే ఏదో ఒకటి తినాలనిపిస్తుంది కదా బయటకు వస్తే, ఇంకా మా వాళ్ళు అయితే చిప్స్ అయితే తీసుకున్నారు. సో ఇంకా వెళ్ళిపోవడమే. ఇంకా మంచిర్యాలకి బస్ స్టాండ్ ఉంటుంది కదా, అక్కడికైతే వచ్చేసాము. సో చాలా మంది అయితే ఉన్నారు, సండే కాబట్టి ఇంకా వెళ్తున్న వాళ్ళు వెళ్తారు, వచ్చే వాళ్ళు వస్తారు కాబట్టి చాలామంది ఉంటారు. అంటే ఎక్కువ వీకెండ్స్లో బయటికి వెళ్తూ ఉంటారు కదా, సో అట్లా చెప్తున్నాను అన్నమాట. ఆబ్వియస్లీ మేము ఎప్పుడైనా బయటకు వస్తే కంకులు తింటూ ఉంటాం కాబట్టి అదే తీసుకున్నాము. అండ్ ఇంకా బాబాయ్ కోసం అనేసి ఇక్కడ ఫ్రూట్స్ తీసుకుందాం అనేసి ఫ్రూట్స్ షాప్కి అయితే వచ్చేసాం అన్నమాట. చాలా మందే ఉన్నారు అసలు. సో ఫ్రూట్స్ ఎంత కాస్ట్ ఉన్నా కానీ ఫ్రూట్స్ డిమాండ్ అయితే తగ్గదండి అస్సలు, చాలా చాలా మందే ఉన్నారు అక్కడ. ఒక 5-10 మినిట్స్ వెయిట్ చేయాల్సి వచ్చిందన్నమాట. ఇంకా నాకైతే కొబ్బరి బొండాలు చూసేసరికి వావ్ అనిపించాయి, అంటే తాగాలనిపించింది అనమాట. ఇంకా నేను కూడా ఒకటి తాగేసాను. సో అమ్మ ఏదైనా ఫ్రూట్ తినమంటే నేను ఇంకా కొబ్బరి బొండ తాగేసాను అన్నమాట. మా చిన్నక్క వచ్చేసి ఇక్కడ గోధుమ రొట్టెల కోసం చూస్తుంది అన్నమాట. ఇంటి దగ్గర నుంచి తీసుకొస్తే ఇంకా బాగుండదు అనేసి ఇంక ఇక్కడ చూస్తుంది. కానీ అక్కడ అన్ని మైదా పిండితోనే ఉన్నాయి అని చెప్తే ఇంకా వేరే సైడ్ చూసాం, కానీ లేదు.
ఎక్కడ కనిపించ
ఇంకా లాస్ట్కి అయితే ఫ్రూట్సే తీసుకున్నాము. సో ఇంకా బాబాయ్ ఏం తింటాడో క్లారిటీగా మాకు తెలియదు. అంటే ఫ్రూట్స్లో కూడా కొన్ని తినమని చెప్తారు, కొన్ని అర్థం చెప్తారు. కొంచెం హెల్త్ కండిషన్ ఇంకా బాగాలేదు మా బాబాయ్.
ఇంకా
నెక్స్ట్ అయితే ఇక్కడ నేను కొబ్బరి బొండం తాగుతున్నాను. నాకు కొబ్బరి నీళ్ళ కంటే కొబ్బరి అంటే ఇష్టం అన్నమాట, లోపల ఉండేది. ఇంట్లో అయితే నేను ఎప్పుడు తీసుకొచ్చుకున్నా దాన్ని నేనే కష్టపడి తీసి తినేదాన్ని. నాకు మా అమ్మకైతే ఫుల్ ఇష్టం అట్లా తినడం. అక్కడైతే చూశాను ఎవరైనా తీస్తారేమో అనేసి, అక్కడ ఎవరు తీయనని చెప్పేశారు. ఇంకా బయలుదేరేసామన్నమాట. బస్ ఎక్కాము. ఈ బస్సు ఎక్కిన తర్వాత ఒక 30-35 మినిట్స్లో ఇంకా ఇంట్లో ఉంటామన్నమాట. అక్కడ ఒక పాప పరిగెడుతుంది, నాకు భలే అనిపించింది. ఇంకా వెళ్ళిపోతున్నాము, మంచిగా అనిపించింది, వెదర్ బాగుండింది, సహకరించింది. సో ఇంకా అమ్మ డాడీ వాళ్ళేమో ముందు అక్కడ ఎక్కడో కూర్చున్నారు, నేను మా చిన్నక్క పక్క పక్క కూర్చున్నాము. ఇంకా వచ్చేసాము. రాగానే ఇక్కడ ఒక స్టేజ్ ఉంటుంది, అక్కడ ఆగిన తర్వాత మా అన్నయ్య వచ్చాడు కార్ తీసుకొని. ఇంకా కార్లో వెళ్తే ఒక 5 మినిట్స్ అంతే లోపలికి. వెళ్ళే దారిలో ల్యాండ్ గురించి మాట్లాడుకున్నాము, భలే ఉన్నాయండి అసలు. సో వెంచర్స్ అవన్నీ వేశారన్నమాట, అది మాట్లాడుకుంటూ వెళ్ళాం. ఒకప్పుడు ఉన్న ఊర్లు ఎంత చేంజ్ అయిపోతున్నాయో, అందరూ బిల్డింగ్స్ అవన్నీ కడుతుంటే భలే అనిపిస్తుంది. సో ఒకప్పుడు ఉన్న ఊరేనా అనిపిస్తుంది అనమాట. అన్ని పెద్ద పెద్ద ఇల్లులు అవన్నీ ఉన్నాయి. ఇంకా వచ్చేసాం. చూసారా మా బాబాయ్ కండిషన్ ఎంత దారుణంగా ఉంది, ఎవరిని గుర్తుపట్టలేని పొజిషన్లో ఉన్నాడనమాట. సో కొంచెం హెల్త్ అనేది చాలా అప్సెట్గా ఉండింది. ఇంకా కొంచెం కొంచెం మెల్లిగా రికవర్ అవ్వాలని కోరుకుంటున్నాం మేము. సో ఇంకా కొంచెం మనుషులని మర్చిపోయే స్టేజ్కి వచ్చాడనమాట. సో ఏం గుర్తుండట్లేదు, ఎక్కువ నడవడానికి లేదు, అసలు బ్యాలెన్సింగ్ లేదన్నమాట. ప్రాపర్ ఫుడ్ మంచిగా తిని మంచిగా ఉంటే, మంచిగా స్లీప్ అవన్నీ ఉంటే మాత్రం మంచిగా కోలుకుంటాడు అనేసి చెప్పారు డాక్టరు. సో అదే వెయిట్ చేస్తున్నాము. మంచిగా కండిషన్ అనేది ఓకే అండి, బట్ ఎవరిని మర్చిపోయాడు అనమాట, గుర్తులేదు. అంటే బాడీలో ఎనర్జీ కూడా డ్రాప్ అయిందనమాట, నడిసే అంత కూడా లేదు. అట్లా కొంచెం మాకు బాధ అనిపిస్తుంది. బట్ మంచిగా రికవర్ అవుతాడు, మంచిగా మాతో ఎప్పటిలాగానే మాట్లాడతాడు అనేసి మేము కోరుకుంటున్నాము. సో ఇంకా కాసేపు అయితే అందరిని అడుగుతున్నాం అనమాట, మేము ఎవరం మమ్మల్ని గుర్తుపట్టు బాబాయ్ అని చెప్తే ఇంకా గుర్తుపట్టాడు. ఒక 1 మినిట్ ఆలోచించి గుర్తుపట్టాడు అనమాట. ఇంకా అవ్వోటి ఇవ్వోటి అక్కడ మంచిగా జోక్స్ వేసి నవ్విపిస్తున్నాం మా బాబాయ్ని.
మేమందరం కలిస్తే
ఎక్కువగా నవ్వులే ఉంటాయి. మేము సిచ్యువేషన్ గుర్తు తెచ్చుకొని నవ్వుడు, మెమరీస్ అన్నీ కలెక్ట్ చేసుకొని ఎప్పుడు అట్లా చేసినాం ఇట్లా చేసినాం అని చాలా చాలా నవ్వుకుంటూ ఉంటాము.
ఆ రోజు వచ్చేసి
అక్క మిస్సింగ్, మా తమ్ముడు, సిస్టర్, ఇంకొక బాబాయి వీళ్ళందరూ మిస్ అయ్యారనమాట. మా గ్యాంగ్ని మిస్ అయ్యామనిపించింది. సో సిచ్యువేషన్ ఎలాంటిదైనా మేమందరం మంచిగా కలిసినప్పుడు మాత్రం ఆ ఎంజాయ్మెంట్ అనేది వేరే ఉంటుంది అన్నమాట. ఇంకా మా అన్నయ్య అయితే ఇక్కడ థమ్స్అప్ తెప్పిస్తే తాగుతున్నాము. ఈ ఎండలకు ఉక్కగా ఉంది కదా చాలా, సో హాయిగా కడుపులో చల్లగా ఉండింది. ఈ మా రియా పాపకైతే థమ్స్అప్ అంటే పిచ్చి ఇష్టము. థమ్స్అప్ అంటే చాలు అందరి దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. అది ఎవరని చూడది, థమ్స్అప్ థమ్స్అప్ అంటే వచ్చేస్తుంది అనమాట. అంత ఇష్టం థమ్స్అప్ అంటే. ఇక్కడైతే మా అన్నయ్య వాళ్ళది చిన్న గార్డెన్, చిక్కుడు చెట్టు అండ్ తోటకూర. నాకు ఇక్కడ కొంచెం మంచిగా అనిపించింది ఏంటి తెలుసా అండి, నేను ఎప్పుడు చూడండి ఒకటి చూశాను, వెల్లుల్లిపాయలు అన్నమాట. వెల్లుల్లిపాయలు ఎంత నేను ఇంతవరకు వెల్లుల్లిపాయ చెట్టు చూడలేదు, అది అసలు ఎట్లా వస్తుందో క్లారిటీగా నాకు తెలియదు అన్నమాట. చూసి నేనైతే భలే షాక్ అయ్యాను. నాకు ఏదన్నా ఫస్ట్ టైం చూస్తే నాకు భలే అనిపిస్తుంది అండి. ఇంకా కార్న్ ఉంటే కంకి చెట్టు ఉంటే ఆ కంకి ఒకటి ఉందన్నమాట, అది ఇంకా ఫామ్ కాలే సీడ్స్, అవి చూస్తున్నాను. నాకు ఇట్లాంటివంటే చాలా సరదా, చాలా ఇష్టం కూడా. ఇంకా దగ్గరికి వెళ్ళి ప్లాంట్స్ని చూడడం నాకు మంచిగా అనిపిస్తుంది ఏవైనా చెట్లు కొత్తగా కనిపిస్తే నాకు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ముఖ్యంగా
సో ఎందుకో తెలియదు ఎగ్జైట్మెంట్ ఫీల్ అవుతానన్నమాట. ఇక్కడైతే చూస్తున్నాను అన్ని చెట్లు కొంచెం కొత్తగా కనిపిస్తాయి అనేసి. ఇప్పుడు చూపిస్తాను చూడండి. అంటే నాకు ఇంట్లో భూమిలో నుంచి వచ్చే ఉంటాయి కదా, అవి అంటే చాలా ఇంట్రెస్ట్. సో చూస్తే ఇవన్నీ వెల్లుల్లిపాయలు అన్నమాట. ఈ వెల్లుల్లిపాయలకు ఎంత డిమాండ్ ఉందంటే అసలు చాలా చాలా రేట్ అయితే పెరిగిపోయింది. సో 200కి 1 kg అట్లా చెప్తున్నారు. ఇదైతే చాలా యూస్ఫుల్ అనే చెప్పొచ్చు. సో మంచిగా ఫామ్ అయిందన్నమాట, నేను చూసాను ఫామ్ అయింది. ఇవన్నీ భలే ఉన్నాయన్నమాట.
చిన్నమ్మ అయితే ఎప్పుడో
పెట్టిందంట, మేము వెళ్ళే ముందు రోజే అవన్నీ తీసేసిందంట, ఇంకా అంటే ఫామ్ అయిందనేసి. కానీ మంచిగా ఫామ్ అయిందండి. ఇంకొంచెం పెద్ద సైజు కూడా రావచ్చు, రాకపోవచ్చు, అందుకనేసి ఇంకా తీసేసింది. ఇంకా ఇక్కడ ఏదో చిన్న కాయ కనిపించింది అమ్మకు. అమ్మ కూడా చాలా ఇంట్రెస్ట్. సో అమ్మ చిన్నప్పుడు బాగా ఇలాంటివి తినేది, ఇప్పుడు ఇవి చూసేసరికి ఆమెకు కూడా సంతోషంగా అనిపిస్తుంది. ఏమైనా చెట్లు కనిపిస్తే ఇద్దరం స్టక్ అయిపోతాం అనమాట మేమిద్దరం. మా అక్కకి అంత ఇంట్రెస్ట్ ఉండదు కానీ మేమైతే అట్లా స్టక్ అయిపోయి చూస్తాము. ఈవెన్ నాకు వంకాయ చెట్టు కనిపించిన దాని చెట్టు కాయలున్నా కూడా నాకు ఎందుకో హ్యాపీగా అనిపిస్తుంది. సో ఎక్కువగా నేను నేచర్ లవర్ని, నాకు ఇట్లాంటివి చూడాలని చాలా ఇష్టం ఉంటుంది అన్నమాట. సో ఇక్కడైతే నువ్వులు ఉంటాయి కదండి, నువ్వుల చెట్టు చూసి కూడా నాకు మంచిగా అనిపించింది. సో ఇందులో నుంచి నువ్వులు వస్తాయంట. సో కొత్తగా అనిపిస్తాయి ఇవన్నీ చూసినప్పుడు, అన్నీ నేర్చుకోవాలనిపిస్తుంది. ఇంకా అక్కడ టైం అయితే స్పెండ్ చేసేసాము.
బయలుదేరేసి.
సో ఇంకా 5:30 6 అరౌండ్ అట్లా బయలుదేరామన్నమాట. ఎందుకంటే మార్కెట్ ఉండింది మాకు. సో మిస్ అయిపోతే మళ్ళీ వారం దాకా ఇంకా చాలా కష్టం అండి. ఇంకా మార్కెట్కి చాలా అలవాటైన ప్రాణం కాబట్టి ఇంకా మిస్ చేయము, ఎప్పుడో ఒకసారి తప్ప. అంటే అదే రోజు పోవడం రావడం అంటే మిస్ చేసుకోమన్నమాట. ఇంకా ఆ రోజు ఎందుకో నాకు నెక్స్ట్ డే మల్లెపూలు పెట్టుకోవాలని చాలా కోరికగా ఉండే. ఇంకా ఒక మూర తీసుకున్నాను, ఎందుకంటే నాకు పెట్టుకోవడం కంటే ఆ స్మెల్ని ఫీల్ అవ్వడం ఇష్టం అన్నమాట. అందుకే ఒక మూర అయితే తీసుకున్నాము. ఇంకా వెళ్ళే దారిలో అది అప్పుడు రంజాన్ సీజన్ అండి, ఇంకా రంజాన్కి 3-4 డేస్ ముందన్నమాట. సో వెళ్ళే దారిలో చాలా చాలా పెడుతూ ఉంటారు ఇట్లా స్టాల్స్, హలీంకి, బిర్యానీకి అంటే ముస్లిం వాళ్ళు పెడుతూ ఉంటారు కదా, సో అక్కడ తింటే బాగుంటుందని అనిపించింది నాకు. కొంచెం ఎప్పుడు నేను హలీం అనేది టేస్ట్ చేయలేదన్నమాట. సో ఒక్కసారి ట్రై చేద్దాం, మనకు నచ్చితే తిందాం, లేదంటే లేదు అనేసి ఇంకక్కడైతే స్టాప్ చేసి మనం బిర్యానీ కూడా తిందాం అనుకున్నాను, కానీ అప్పటికే హెవీ అయిపోయింది. బాబాయ్ వాళ్ళ ఇంట్లో తినే బయలుదేరామన్నమాట, అందుకే కొంచెం ఇంకా హెవీ అనిపించింది, ఇంకా తినలేదు అనేసి. ఇక్కడ చూసారా పక్క పక్కకే ఎన్ని స్టాల్స్ పెట్టారు, అసలు ముస్లిం వాళ్ళ డెకరేషన్ ఎంత బాగుంటుందో. ఇంకా ఒక హలీము అండ్ అమ్మ అండ్ చిన్నక్కనేమో ఇవి ఉంటాయి కదండి, నాకు టైంకి గుర్తు రావట్లేదు, ఆ పరాటాస్ అంటారో వీటిని ఏమో అంటారు, నాకు తెలియదు, అవి అయితే తీసుకున్నారు. సో వేడి వేడిగా చేసి ఇచ్చారన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసిన తర్వాత హలీం అయితే ఓపెన్ చేస్తున్నాను. సో నేను ఎంత ఎగ్జైట్మెంట్గా అరే ఇప్పుడు ఎప్పుడు తినాలి అని నోట్లో వాటర్ వచ్చిందనమాట. అంత ఎగ్జైట్మెంట్గా ఆటోలో ఉన్నప్పటి నుంచి తినాలి తినాలి అన్న ఫీలింగ్తోని ఎన్ని ఊహించుకున్నానో అసలు. ఇంకా తినేద్దాం అనేసి అనుకున్నాను. ఎంత వర్స్ట్గా ఉందంటే నేను షార్ట్లో పోస్ట్ చేశానండి, మీరు చూడండి నా ఎక్స్ప్రెషన్ చాలా చాలా దరిద్రంగా ఉండింది. అదైతే పక్కన పడేసి మార్కెట్కి అయితే వచ్చేసాం హడావిడిగా. అంటే నెక్స్ట్ డే మేము అంటే ఒక 2-3 డేస్లో ఎల్లమ్మ తల్లికి చేసేది ఉండింది. సో అందుకనేసి ఇంకా బ్లాక్ జాకెట్ ఒకటి కావాలి అమ్మవారికి పెట్టడానికి, ఎప్పుడైనా బ్లాకే పెడతాము, బట్ ఆ రోజు దొరకలేదు. అండ్ చీర కోసం కూడా వెతికింది అమ్మ, సో చీరలు కూడా మంచిగా అనిపించలేదు అనమాట. ఇంకేం తీసుకోకుండానే మేము వచ్చేసాము. సో ఒక బ్లాక్ బ్లౌజ్ ఒకటి తీసుకున్నట్టుంది. ఇంకా అంతా తిరిగేసామన్నమాట, అన్ని వస్తువులు అయితే కొనుక్కున్నాము, కూరగాయలు అన్నీ కొనుక్కున్నాము. శారీస్ అన్నీ డైలీ వేర్ శారీసే కానీ ఎక్కువ రేట్లు చెప్తున్నారు. మేము ఎప్పుడు తీసుకోము సండే మార్కెట్లో, ఎప్పుడైనా షాపింగ్ మాల్స్లోనే, మీషోలో ఇట్లా ఆన్లైన్లోనే తీసుకుంటాము. బట్ ఈ కలర్ కాంబినేషన్ <laughs> బాగుండింది. అంటే ఇవి కాటన్ శారీస్ అంటే కడ్డీ బార్డర్ వచ్చాయన్నమాట. ఎక్కువగా అంతగా నచ్చలేదు, క్వాలిటీ బాగాలేదన్నమాట, అందుకనేసి ఇంకా తీసుకోలేదు. ఎప్పుడైనా మాకు అర్జెంటుగా రేపే చేయాలి, డైలీ వేర్ శారీస్ తీసుకోవాలన్నప్పుడు మాత్రమే ఇట్లా తీసుకుంటూ ఉంటాము. అంటే ఎప్పుడైనా పెట్టడానికి ఎవరికైనా ఇట్లా ఉంటుంది కదా, అప్పుడైతేనే తీసుకుంటాం. ఎప్పుడైనా టైం ఉంటే మాత్రం ఇక్కడ తీసుకోమన్నమాట. కానీ శారీస్ ఓకే ఓకే పర్లేదు, క్వాలిటీ విషయానికి వస్తే అట్లుంటాయండి. సో ఒక బ్లాక్ కలర్ బ్లౌజ్ అయితే తీసుకొని ఇంకా కూరగాయలు అవన్నీ తీసుకున్నాము. సమ్మర్లో అసలు కూరగాయల కంటే ఎక్కువగా ఫ్రూట్స్ తింటే మంచిది. సో that water ఎక్కువ క్వాంటిటీ మనకు బాడీకి వెళ్ళిపోతుంది కాబట్టి మంచిదన్నమాట. ఇంకా హలీం తిన్న తర్వాత ఏం తినాలనిపించలే అసలు. సో వేస్ట్ అయిపోయినాయి, మనీ వేస్ట్, టైం వేస్ట్, అన్నీ వేస్ట్ అన్నమాట. సో ఇంట్లో మస్కమిలన్ ఉంటే ఇంకా ఫ్రెష్గా జ్యూస్ అయితే చేసుకుంటున్నాం అన్నమాట. మాకు చాలా చాలా అలవాటు అయింది, ప్లస్ నచ్చింది, చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది అసలు. సో నెక్స్ట్ నుండి ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేద్దాం అనేసి డ్రై ఫ్రూట్స్ కూడా తెప్పించుకున్నాను. సూపర్గా ఉంటుంది టేస్ట్. మాకు యునానిమస్గా ముగ్గురికి నచ్చేసింది అనమాట టేస్ట్. అందుకే ఇంకా మేము వదిలిపెట్టదలుచుకోలేదు, ఇక రెగ్యులర్గా సమ్మర్లో తాగుదాం అనేసి ఫిక్స్ అయిపోయాము. సో ఇంకా వితౌట్ షుగర్ అండి, ఒక్క స్పూన్ కూడా షుగర్ లేకుండా మాకు ఇష్టం, చాలా స్వీట్గా. మాకు ఎక్కువ స్వీట్ అంటే ఇష్టం ఉండదండి, అందుకనేసి ఇది మైల్డ్గా ఉంటేనే మేము ఇష్టపడతాం. హలో గైస్, సో ఆల్మోస్ట్ అంతా ఇక డే కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా పడుకుని పోవడమే. యాక్చువల్గా చెప్పాలంటే హలీం ఫస్ట్ టైం అండి నేను తినడం. అసలు చాలామంది ఎప్పుడైనా తింటారు, బట్ చిన్నప్పటి నుండి నాకు ఇట్లాంటివి నచ్చవు అనమాట. బట్ ఒక్కసారైనా ట్రై చేద్దాం అనేసి తీసుకున్నాము. నేను నోట్లో పెట్టగానే నాకు వామిటింగ్ వచ్చేసింది. అసలు ఈ హలీం మంచిగా లేదా, ప్లస్ ఇట్లానే ఉంటుందా టేస్ట్ అనేసి నాకు తెలియదు. చాలా చాలా వర్స్ట్ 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 ఎక్స్పీరియన్స్. నేను లిటరలీ ఒక్కటే స్పూన్ అట్లా పెట్టుకున్నాను అనమాట. ఇగో ఇట్లనే ఉండింది మొత్తం. వేస్ట్ అండి, డబ్బులు వేస్ట్, టైం వేస్ట్, మనం టేస్ట్ వేస్ట్, అట్లా ఉన్నదన్నమాట. మంచి మనం ట్రెడిషనల్ ఫుడ్ ఇట్లా చేపల కూరని తిని అంటే చేసుకొని తినడం బెస్ట్. ఇట్లాంటి మనకు పడవన్నమాట. మొత్తం ఎందుకో తెలియదు, రబ్బర్ రబ్బర్ తింటుంటేనే రబ్బర్ రబ్బర్గా సాగిపోతుంది అనమాట. సో ఇట్లాంటివి ట్రై చేయొద్దు అందుకనేసి ఇంకా తినకుండా జ్యూస్ తాగేస్తాను. సో ఇంతే అనమాట బ్లాగ్ అయితే. ఇంకా మంచిగా హాయిగా పడుకుని పోవాలి. ఇట్లా తిరిగినప్పుడు హాయిగా నిద్ర పట్టేస్తుంది తొందరగా. సో ఇంతే అండి వ్లాగ్. ఈ చిన్న వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే మీరు ఏం చేయాలి మరి? Like, share and subscribe. Thank you for watching all. Bye guys.